ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి వారికి జూలై ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో జరగబోయేది ఇదే. ఈ ధనస్సు రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ ధనస్సు రాశి వారికి ఈ సమయంలో సప్తమ గురువు యోగిస్తున్నాడు. ఈ సమయంలో మీకు అదృష్టం కలిసి రాబోతుంది. మీ యొక్క సమస్యలు తీరిపోతాయి. ఈ సమయంలో మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వివాహ సంబంధాలు కుదురుతాయి. వ్యాపారంలో మంచి అభివృద్ధులు చూస్తారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క cell number nine three nine two five nine seven four nine one. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి, సమస్యలు తీరిపోతాయి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనుస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి బృహస్పతి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక ధనుస్సు రాశి వారికి మాత్రం ఈ సమయంలో అయితే సప్తమ గురువు యోగించబోతున్నారు. ఈ సమయంలో మీ యొక్క సమస్యలు బాధలు తీరిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో గ్రహాలు గోచారం మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ధనస్సు రాశిలో జన్మించిన వారు అయితే మంచి లక్షణాలను కలిగి ఉంటారు. వీరి యొక్క వ్యక్తిత్వం చూసినట్లు అయితే వీరు చాలా అందంగా ఉంటారు. వీరు చాలా అమాయకత్వకంగా ఉంటారు. వీరు పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది. వీరు అతిగా ఆలోచిస్తూ ఉంటారు. పట్టుదల అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా అధికంగా ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు.
ఈ రాశి వ్యక్తులు అయితే అందరూ బాగుండాలి, అందులో మేముండాలని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు జీవితంలో డబ్బు సంపాదించాలని నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. దానికోసం వీరైతే ఎంతో కష్టపడుతూ ఉంటారు. చిన్న వయసులోనే వీరికి ఎన్నో కష్టాలు, బాధలు అయితే అనుభవిస్తూ ఉంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. దానికోసం వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు అయితే సాధించాలన్న తపన వీరికి ఉంటుంది. నాయకత్వ లక్షణాలను అయితే ఎక్కువగా వీరు కలిగి ఉంటారు. ఉన్నంతలోనే లైఫ్ని ఆస్వాదిస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే ఎన్నో రకాల ఇబ్బందులు అయితే వీరు ఫేస్ చేస్తూ ఉంటారు. వీరు కింద పడి పైకి లేచిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. చిన్నతనం నుండే వీరికి కష్టాలు, బాధలు అధికంగా ఉంటాయి. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా వీరికి అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే జాలి గుణాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కానీ వీరు ముందుంటారు. ఈ రాశి వ్యక్తులు మాత్రం చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పెద్దల పట్ల ప్రేమను కలిగి ఉంటారు. పెద్దల పట్ల అభిమానాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవారాధన ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి మాత్రం ఈ సమయం అయితే చాలా అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ ధనుసు రాశి వారికి జూలై ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో అయితే ఇద్దరు వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. ఈ సమయంలో అయితే మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. అయితే ఈ జూలై ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో గ్రహాలు అయితే మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. గోచారం అయితే చాలా అనుకూలంగా ఉండటం వల్ల మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అయితే మీకు లభించబోతుంది. మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఈ సమయంలో మీకు గురువు అనుకూలంగా ఉండటం వల్ల ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఇది శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ సమయంలో ఖచ్చితంగా వివాహం కుదిరే అవకాశాలు ఉన్నాయి. మీ కోరిక అయితే ఈ సమయంలో తీరబోతుంది. పాత సమస్యలు కూడా తీరిపోతాయి. ఈ సమయంలో మీరు తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకండి.
ఉద్యోగంలో ఉన్న వాళ్ళు మాత్రం ఉద్యోగం అస్సలు మారకండి. ఈ సమయంలో ఉన్న దాంట్లోనే మీరు ఉద్యోగం చేసుకోండి, కొత్త దాంట్లోకి మారాలని చూడకండి. ఈ సమయంలో అయితే మీకు అన్నీ కలిసి వచ్చే సమయం అని చెప్పుకోవచ్చు. మీకు ఈ సమయంలో గ్రహాలు గోచారం చాలా అనుకూలంగా ఉన్నాయి. గ్రహాల మార్పుల వల్ల కొన్ని ప్రత్యేకమైన యోగాలు మీకు రాబోతున్నాయి. కొందరికి మరికొన్ని సమస్యలు వచ్చినా కొందరికి మాత్రం యోగాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. ఈ సమయంలో అయితే మీకు ఉద్యోగంలో ఉన్నవారికి అయితే మంచి అభివృద్ధి ఈ సమయంలో రాబోతుంది. పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా మీరు పొందుతారు. అయితే వ్యాపారంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. వ్యాపారం అభివృద్ధి బాటల్లో నడుస్తుంది. అయితే ఈ సమయంలో మీకైతే ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు మీ జీవితంలోకి. అలాగే ఈ సమయంలో వృత్తి వ్యాపారంలో మంచి అభివృద్ధులు అయితే చూడబోతున్నారు. విద్యార్థులకు ఇది అను అనుకూలమైన సమయం. అయితే ఈ ధనస్సు రాశి వారికి మాత్రం జూలై ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో ఇద్దరు వ్యక్తులు అయితే మీ జీవితంలోకి రాబోతున్నారు. అయితే వారి వల్ల మీ యొక్క తలరాత మారబోతుంది. అయితే ఈ సమయంలో మీ జీవితాన్ని తీర్చిదిద్దటానికి ఇద్దరు వ్యక్తులు మీ జీవితంలోకి అయితే రాబోతున్నారు. ఈ సమయంలో ఇద్దరు వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. వారు మాత్రం మీకు మంచి గైడెన్స్ని ఇస్తారు. మిమ్మల్ని వారు విజయం వైపు నడిపిస్తారు. అయితే ఇలాంటి స్నేహితులు మీరు అయితే పొందబోతున్నారు. వారి వల్ల మీకు అదృష్ట యోగాలు రాబోతున్నాయి. అటువంటి వ్యక్తులను మీరు అస్సలు వదులుకోకండి. ఈ రాశి వ్యక్తులు అయితే స్నేహానికే ఎక్కువగా ఇంపార్టెన్స్ అయితే ఇస్తారు. ఈ సమయంలో మీకు కొత్త కొత్త అవకాశాలు అయితే రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అయితే గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీకు అయితే ఈ సమయం అయితే చాలా అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. మీ లక్ష్యాలను మీరు చేరుకోవటానికి మీరు మరింత కష్టపడండి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే లభిస్తుంది. వ్యాపార పరంగా సేల్స్ మార్కెటింగ్ వారికి మంచి లాభాలు అయితే రాబోతున్నాయి. అయితే వృత్తి వ్యాపారంలో కూడా మంచి లాభాలు అయితే చూస్తారు. కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ సమయం మీకు చాలా అనుకూలమైన సమయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.